ఆమేన్. కూర్చోండి.
గల మర్మమైన ఐక్యమును సూచించున్నది. గలిలయల కానాలో వివాహమునకు క్రీస్తు
అవునే ఖచితులై సుఖంబు నందు దుఃఖంబునందు నెందు గట్టిగా నీ చేతను రెల్లగాలమాందు ఆ ఇల్లే ధన్యమైన ఏలా. వీరి యొక్క వివాహానికి ఎలాంటి అభ్యంతరాలు లేవని నిర్ధారించుకొని పరిశుద్ధ వివాహ కార్యంలో ముందుకు సాగిపోతూ ఉన్నారు. సన్నీ మాస్టర్, మీ ఎదురుగా నిలిచినటువంటి లక్షిత అను ఈ స్త్రీని వివాహం చేసుకుంటూ దేవుని ఎదుట సమ్మతించున్నావా?
సమ్మతించున్నాను.
సమ్మతించున్నాను.
ఈమెను ప్రేమించి, ఆదరించి, ఘనపరిచి, సంరక్షించి, సుఖదుఖములందు ఆమెను సంరక్షించి, మీరిద్దరూ బ్రతికి ఉన్నంత కాలం ఇతరులను ఎవరిని ఆశింపక లక్షితతోనే కాపురము చేయుదువా?
కాపురం చేయుదును.
మనసు చెప్పండి. లక్షిత, మీ ఎదురుగా నిలిచినటువంటి సన్నీ మార్షల్ అను ఈ పురుషుని వివాహం చేసుకొనుటకు దేవుని ఎదుట సమ్మతిస్తున్నావా? ఈయనను ప్రేమించి, గౌరవించి, దేవుని పరిశుద్ధమైనటువంటి నియమం చొప్పున ఈ గృహస్థ మార్గంలో జీవించెదవా? ఈ స్త్రీని వివాహార్థమై కన్యాదానం చేయు తల్లిదండ్రులు వేదిక మీదకు రండి. అలాగే పుచ్చుకొనుటకు పెళ్లి కుమారుని యొక్క మేనమామ, వారి సతీమణి వేదిక మీదకు రండి. తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులు ఇటువైపు రండి. వీరికిచ్చి వివాహం చేయడానికి మీరు సమ్మతిస్తున్నారా?
సమ్మతిస్తున్నాను.
అలాగైతే మీ యొక్క సమ్మతిని దేవుని సమక్షంలో 50 మంది వీక్షిస్తుండగా వధువు కుడి చేతిని, వరుని కుడి చేతిని మీరు అందివ్వండి తల్లిదండ్రులుగా. చేయండి. ఏమండి, మీ పేరేంటి? మీ పేరేంటి?
శాంసన్.
మేనల్లుడు. మేనల్లుడు. మీ మేనల్లుడు సన్నీ మార్షల్కు కడప నివాసులైనటువంటి శ్రీ కిచ్చ పూజయ్య గారు, ఝాన్సీ రాణి గారి కుమార్తె లక్షిత ఈమెను వివాహం కొరకు తీసుకోవడానికి మీరు సమ్మతిస్తున్నారా? మీ సమ్మతిని వధువు అబ్బాయి కుడి చేయి మీరు పట్టుకోండి, వారి తల్లిదండ్రులు అమ్మాయి కుడి చేయి పట్టుకొని అందిస్తారు. మీరు వెళ్ళొచ్చు.
నేను
లక్షిత అను నిన్ను నా భార్యనుగా స్వీకరించి
లక్షిత అను నిన్ను నా భార్యగా స్వీకరించి
నా జీవిత కాలం అంతయు నీ యెడల నమ్మకముగా ఉందునని ప్రమాణం చేయుచున్నాను.
నా జీవితకాలమంతయు నీ యెడల నమ్మకముగా ఉందునని ప్రమాణం చేయుచున్నాను.
లక్షిత అను నేను, సన్నీ మార్షల్ అను నిన్ను నా భర్తనుగా స్వీకరించి నా జీవిత కాలం అంతయు నీ యెడల నమ్మకముగా ఉందునని ప్రమాణం చేయుచున్నాను.
మరి నువ్వు అట్లా వేసుకోలేదు.
లక్షిత, వివాహ సంబంధమైన ప్రేమకును నిబంధనకును గుర్తుగా మాంగళ్యమును అంగీకరించుము.
లక్షిత, వివాహ సంబంధమైన ప్రేమకును నిబంధనకును గుర్తు ఈ మాంగళ్యమును అంగీకరించుము.
More love to O Christ, more love to thee. Yea, though thy pray I may on bended knee. This is my earnest plea. More love, O Christ, to thee. More love to thee. More love to thee. ప్రార్థన చేసుకుందాం. ఈ దినం పరిశుద్ధ వివాహ వ్యవస్థలో భార్యాభర్తలుగా జతపరచబడిన నీ ప్రియబిడ్డలు చిరంజీవి సన్నీ మార్షల్, చిరంజీవి సౌభాగ్యవతి లక్షితాను వీరిని జ్ఞాపకం చేసుకోండి. వీరిద్దరూ ఒకరి కొరకు ఒకరు ప్రేమతో కూడిన పరామరిక కలిగి సన్నీ మార్షల్, డాక్టర్ గాలి లక్షిత అని వీరిద్దరూ పరిశుద్ధ వివాహమునకు సమ్మతించి దేవుని వెలుగును భద్రపరిచి మీరు శరీర ఆత్మీయ విషయములందు ఆయనను సంతోషపరచుతూ మరణ పర్యంతం పరిశుద్ధమైన ప్రేమలో జీవించున్నట్లు అనుగ్రహించును గాక. ఆమేన్. యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరలోకము నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు జరుగుతున్నట్టు భూమి యందును జరుగును గాక. అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించుము. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని తప్పించుము. రాజ్యమును, శక్తియు, మహిమ నిరంతరము నీవై ఉన్నవి. ఆమేన్. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని కాపాడును గాక. ప్రభు తన సన్నిధిని మీకు ప్రకాశం చేసి మిమ్మల్ని కరుణించును గాక. ప్రభు తన సన్నిధి కాంతి మీ మీద ఉదయింపజేసి మీకు సమాధానము, క్షేమము, ఆయురారోగ్యము, ఆశీర్వాదకరమైన కుటుంబ జీవితాన్ని అనుగ్రహించి.
మీరు సిద్ధంగా ఉండి ముందుకు రావాలని మనవి చేస్తా ఉన్నాను. రిజిస్ట్రేషన్ కార్యక్రమం ఉంటుంది కాబట్టి పెళ్లి కుమారుని పక్షాన ఒకరు, పెళ్లి కుమార్తె పక్షాన ఒకరు సాక్షి సంతకాలు పెట్టడానికి మీరు వేదిక మీదకు రావాలని మనవి చేస్తా ఉన్నాను. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగము దిగనిమ్ము యేసుని దంపతులు సంపుటిగా దాత్రిలో వెలయుచు సంపదలను సొంపుగా నింపుగా తెంపగుచున్ సంబరముగను సుఖించుటకై ఈ కవను ఈ కరుణన్ ఆఖరు వరకును లోకములో శాఖలు లేకను ఏకముగా ప్రాకటముగా నీవు చేకొనుము. ఇద్దరు వీరిద్దరును శుద్ధులై మేము సేవించుటకై శ్రద్ధగా బుద్ధితో సిద్ధపడ దిద్దుము నీ ప్రియ బిడ్డలగా వాసిగని దాసులము చేసిన ఈ మొర తీసుకుని మా సకలేశ్వర నీ సుతుడవు యేసుని పేరిట బ్రోవుమమే.
ఆమేన్.